ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారం చేపట్టేందుకు నరేంద్ర మోదీ రెయింబులు శ్రమించారని తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు కొనియాడారు ఆయన సారథ్యంలో దేశం అభివృద్ధి పథంలో దూసుకుపోతోందన్నారు దూరదృష్టి కలిగిన ఆయన ఆర్థిక వ్యవస్థను పరుగులు తీయించారని చంద్రబాబు ప్రశంసించారు మోదీ నేతృత్వంలో రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ నెంబర్ వన్ గా నిలుస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు సరైన సమయంలో సరైన నాయకత్వం భారత్కు కు అందివచ్చుందని చంద్రబాబు అన్నారు మోదీ నేతృత్వంలో భారత్ పేదరిక రహితంగా మారుతుందని చంద్రబాబు విశ్వాసం వ్యక్తం చేశారు ఐ కెన్ గివ్ ఎంటైర్ క్రేట్ ఫర్ నరేంద్ర మోడీజీ ఫర్ మేకింగ్ ఇండియా ప్రౌడ్ గ్లోబలీ దట్ ఈస్ హిస్ బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఫర్ ది కంట్రీ నవ్ అండర్ హిస్ లీడర్షిప్ వ్యూ హీచ్డ్ ఫిఫ్త్ economy ఎకానమీ ఇన్ ది వరల్డ్ we are కాన్ఫిడెంట్ During this tenure, he is going to make India third largest economy in the world. And at the same time, he is planning Vikasit Bharat Vision 2047. We are very confident under his leadership, India will become either one or two globally. It is going to happen. Under the same time, Indians under his leadership globally will become number 1 globally as on today indians are all everywhere if you go anywhere in the world highest per capita income indians are earning i am confident under his leadership indians are going to become global leaders in the near future it is going to happen